కనీసం ముప్పై నాలుగు ఏళ్ళ నుంచి మాది ఒక సంస్థ. ఇంతకుముందు మేము బుడాఖాన్లో ఉండుంటిమి. అక్కడ నుంచి అంతలంతలుగా ఎదిగి ఇప్పుడు మాది Shotokan organisation, Dynamic Shotokan Karate Organisation of India. యొక్క ఈ యొక్క సంస్థ మాది ఒక థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి మేము ఈ యొక్క సంస్థను రన్ చేస్తున్నాము.
అంటే ఇప్పుడు ఈ పోటీ లాస్ట్ ఇయర్ కూడా జరిగినట్టుంది. ఎన్ని స- ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఛాంపియన్షిప్ పెడుతున్నారు?
అంటే మేము ఎవ్రీ ఇయర్ నవంబర్ లో కానీ డిసెంబర్ లో కానీ కంపల్సరీ ఒక మా యొక్క సంవత్సరానికి ఒక ఈవెంట్ కంపల్సరీ చేస్తాము నేషనల్. అది కూడా ఆల్ స్టేట్స్ నుంచి ప్లస్ ఆల్ డిస్ట్రిక్ట్ నుంచి కూడా సీనియర్ మాస్టర్స్ వచ్చి మాకు చాలా కో- వాళ్ళ స్టూడెంట్ తీసుకొచ్చి కూడా మా ఇక్కడ అథ్లెటిక్స్ తీసుకొచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసి మాకు సహకరిస్తా ఉంటారు.
ఇది ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే సమాజంలో ఫీమేల్స్ మీద అటాక్స్ ఎక్కువ అవుతున్నాయి. దానికైతే మెయిన్ ఇంపార్టెంట్ ఇదైతే రోల్ ఉంది. కరాటే వస్తే త- వాళ్ళంతలో వాళ్ళు ఎదుర్కొనే శక్తి వస్తుంది. దీని గురించి మీరేం చెప్తారు?
ఎస్, ఇది ఏంటంటే మార్షల్ ఆర్ట్ అంటే ఒక డిసిప్లిన్ గేమ్. అదే ఆత్మరక్షణ గురించి చాలా అవసరము. నేను ఒకటి నేను ఈ యొక్క మీ యొక్క ఛానల్ ముఖంగా నేను పేరెంట్స్ కు తెలియజేసిన ఏంటనగా, గర్ల్స్ కు మెయిన్ ఇంపార్టెంట్ ఈ మార్షల్ ఆర్ట్ అనేది కంపల్సరీ అవసరము. మనకు మంచి హెల్త్ ఉంటది, మంచి మెంటల్ ఫిజికల్ గా మంచి శరీర దారుఢ్యం మంచిగా వాళ్ళకు అ- అలవడుతుంది. చాలా ఫిట్నెస్ ఉంటారు. గర్ల్స్ కు ఎంతో అవసరం ఇది. కంపల్సరీ కంపల్సరీ మార్షల్ ఆర్ట్ కు కంపల్సరీ గర్ల్స్ ని కంపల్సరీ బాయ్స్ ని కూడా పంపాలి. ఆరోగ్యము మహాభాగ్యం అన్నారు కాబట్టి చదువుతో పాటు ఆరోగ్యం కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి మార్షల్ ఆర్ట్ కంపల్సరీ అవసరము. ఆత్మవిశ్వాసం అనేది తనను తాను కాపాడుకుంటూ ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇతరులను కూడా కాపాడడానికి ఇది చాలా సహాయపడుతుంది. Yes.
Thank you master, thank you.